నర్సంపేట పట్టణంలో కళాశాల విద్యార్థులు స్కాలర్‌షిప్ మరియు ఫీజు రీయింబర్స్‌మెంట్ చేయాలని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో విద్యార్థులు భారీ ర్యాలీ రాస్తారోకో నిర్వహించారు. బీసీ సంక్షేమ సంఘం వరంగల్ జిల్లా అధ్యక్షులు డేగల శ్రీనివాస్ మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న స్కాలర్‌షిప్ మరియు ఫీజు రీయింబర్స్‌మెంట్ తక్షణమే విడుదల చేసి ముఖ్యమంత్రి విద్యార్థుల పట్ల తమ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని చూపాలని అన్నారు.
ఆర్డీఓ గారికి జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు నాడు స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా చేసే నిరసనకు ప్రభుత్వం ప్రభుత్వం దానికి సమాధానం చెప్పుకోవాల్సి వస్తుందని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. విద్య అందించాలని చెప్పే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు దగ్గర ఉంచుకున్నాడు. ఉంచుకొని కూడా అతని వల్ల కూడా కావడం లేదు. ఎందుకంటే దగ్గర పెట్టుకున్న ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా చేయకపోవడం దురదృష్టకరం. అదేవిధంగా ఎలక్షన్లో గెలిచిన తర్వాత ప్రతి ఒక్క మీటింగ్లో విద్యార్థులకు చేస్తున్నారు, అది చేస్తున్నారు, విద్యార్థులు ముందంజలో ఉండాలి, విద్యార్థులకు అభినందన చేసి పెట్టాలని చెప్పి చెప్పడం ప్రణాళికలు జరుగుతుంది. కాబట్టి ఉప ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మొన్నటికి మొన్న అసెంబ్లీలో.
బీసీ జేజేబీసీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ అధ్యక్షులు జాతీయ శ్రీనివాస్ గౌడ్ ఇచ్చిన పిలుపు మేరకు వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో పెద్ద ఎత్తున ర్యాలీ విద్యార్థులతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి సహకరించినటువంటి విద్యార్థులకు, అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం విద్యార్థి యువజన సంఘాలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నా పేరు డేగల శ్రీనివాస ముదిరాజ్, నేను బీసీ సంక్షేమ సంఘం వరంగల్ జిల్లా అధ్యక్షుడిని, అదేవిధంగా నర్సంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల పట్ల నిరంకుశంగా విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్స్ ఇవ్వక ఫీజు రీయింబర్స్మెంట్స్ అదేవిధంగా స్కాలర్షిప్లు ఇవ్వకపోవడం అనేది సిగ్గుచేటుగా భావిస్తూ ఈరోజు నర్సంపేట పట్టణంలో పెద్ద ఎత్తున వెయ్యి మంది పైచిలుకు విద్యార్థులతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా ఇదే విధంగా కొనసాగినట్లయితే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున విద్యార్థులతో ర్యాలీలు ర్యాలీలు నిరసనలు తెలియజేయడం జరుగుతుంది, నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మూ ఆరు వేల కోట్ల పైచిలుకు ఉన్న విద్యార్థుల స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమంలో, ప్రభుత్వ కార్యక్రమంలో కానీ, ప్రైవేట్ కార్యక్రమంలో కానీ, ఎటువంటి వర్ధంతి కార్యక్రమంలో కానీ, జయంతి కార్యక్రమంలో కానీ ఏమని చెబుతున్నారంటే, పక్కా విద్యార్థులకు నేను నేను ఉన్నాను, ఖచ్చితంగా నేను భరోసా ఇస్తున్నాను, విద్యార్థులు చదువుకోవాలి, రేపు కలెక్టర్లు లేకపోతే ఐఏపీఎస్లు, ఐఏఎస్లు, ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అయి ప్రజలను దిక్సూచిగా ఉండాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. దాన్ని తుంగలో దొక్కే విధంగా ఈరోజు స్కాలర్షిప్లు విడుదల చేయకుండా అనేది దురదృష్టకరం. పిల్లల పట్ల ఇటువంటి నిస్వార్థమైన నిస్ఫూర్త నిస్వార్థమైన నిస్వార్థ వెంటనే తక్షణమే వెంటనే తక్షణమే ఖచ్చితంగా విద్యార్థుల స్కాలర్షిప్లను విడుదల చేసి విద్యార్థులను ఆదుకోవాలని చెప్పి, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఆదుకోవాలని చెప్పి ఈరోజు ఎక్కడెక్కడ అప్పులు తీసుకొచ్చుకొని అప్పులు అప్పులు తెచ్చి ఈరోజు ఫీజులు కట్టే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా కాలేజీలలో యాజమాన్యం కూడా పిల్లలకు స్కాలర్షిప్ ఇవ్వడానికి కూడా వెనక ముందు ఆడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇచ్చి విద్యార్థులకు తోడ్పడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉండాలని, రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉండాలని చెప్పి విద్యార్థులకు స్కాలర్షిప్ ఇచ్చి ముందు ముందుకు రావాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులు.